మాకు 20 సంవత్సరాల నుంచి కూడా మరి రోడ్డు లేక అనేక బాధలకు ఎదురయ్యాము. రోడ్డు లేక మరి హాస్పిటల్కి వెళ్ళాలన్నా అనేక విషయాల్లోనూ కూడా మరి గర్భిణీ స్త్రీలను కూడా డోలు మూతలు మోసుకునే పరిస్థితులు కూడా మాకు ఎదురయ్యాయి. రోడ్డుని చక్కగా నిర్మించి మాకును ఈ యొక్క బాధను, సమస్యను తీర్చారు. పవన్ కళ్యాణ్ గారికి మేము గ్రామ తరపు నుంచి మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము.
పవన్ కళ్యాణ్ हियत से मंगे जाने टी बाहर आता रोड आता अडना अगर तुम रेजीम नमी अरे इलकार हिम जाने सी।
ఇంత రోడ్డు చేసి మాకు మేలు చేసినటువంటి పవన్ కళ్యాణ్ సార్, మీకు ధన్యవాదాలు సారు.
మా ఊరికి రోడ్డు లేక ముందు చాలా ఇబ్బంది పడుతుండేము. ఇప్పుడైతే మాకు బాగా చక్కగానే రోడ్డు వచ్చింది.